Welcome back to K R's Kathamalika. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు శాపగ్రస్త కిమోనో. కిమోనో అనేది జపాన్ దేశ ప్రజలకు ఎంతో ఇష్టమైన సంప్రదాయబద్ధమైన దుస్తులు. శుభకార్యాలలో జపాన్ ప్రజలకు కిమోనో ధరించడం చాలా ఇష్టం. పదహారు వేల యాభైవ శతాబ్దంలో ఒకప్పుడు ఒక యువతి కిమోనో కుట్టించుకుని తన పుట్టినరోజు నాడు ధరించాలి అనుకున్నది. కానీ కిమోనో ఇంటికి తీసుకొని వచ్చిన కాసేపటికి ఆమెకు గుండెపోటు వచ్చి చనిపోయింది. తరువాత అదే కిమోనోని ఇంకో అమ్మాయి కొనుక్కొని ధరించాలని అనుకున్నది. అది కొనుక్కున్న రాత్రే ఆ అమ్మాయి అనుకోని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. తరువాత ఇంకో అమ్మాయి ఆ కిమోనోపై ఉన్న డిజైన్ చూసి ఎంతో మోజుతో ఆ కిమోనోని కొని ఇంటికి తీసుకెళ్ళింది. కానీ దురదృష్టవశాత్తు ఆమె కూడా ఆ కిమోనోని ధరించకుండానే ప్రాణాలు కోల్పోయింది. ఈ కిమోనో కొనుక్కున్న వాళ్ళని దురదృష్టం వెంటాడుతుంది అన్న ప్రచారం జరిగింది. అప్పటి నుండి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళడం మానేశారు. ఫిబ్రవరి పదహారు వేల యాభై ఏడులో ఒక బౌద్ధ సన్యాసి దానిని దూరంగా తీసుకువెళ్ళి కాల్చేయాలని అనుకున్నాడు. కానీ అతను కూడా రాత్రికి రాత్రే ప్రాణాలు కోల్పోయాడు. కొందరు యువకులు సాహసం చేసి ఆ కిమోనోని ఎలాగైనా కాల్చేయాలని భావించి టోక్యో నగర శివారుల్లో తీసుకొని వెళ్ళి ఆ కిమోనోకి నిప్పంటించారు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోకి గాలి ప్రవేశించడంతో మంటలు ఉవ్వెత్తుగా ఎగిసిపడ్డాయి. ఫలితంగా ఈ కిమోనో నుండి వచ్చిన మంటలతో టోక్యో నగరంలోని మూడు వంతులు కాలిపోయింది. మూడు వందల దేవాలయాలు, ఐదు వందల రాజభవనాలు, తొమ్మిది వేల దుకాణాలు, అరవై ఒక వంతెనలు నేలమట్టం చేసింది మరియు లక్ష మందిని కాల్చివేసింది. అలా ఆ కిమోనో ఉపయోగంలోకి రాకుండానే పెను విధ్వంసం సృష్టించింది. ధన్యవాదములు.